ప్రభునందు ప్రియులైన విశ్వాసులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు చెల్లిస్తూ, దేవునితో సమయాన్ని మనం గడపవలసిన వారమై ఉన్నాం. అది ఎంత ప్రాముఖ్యమైంది, ఆ సమయాన్ని మనం ఇవ్వనప్పుడు దానివల్ల ఎంత నష్టాన్ని మనం పొందుకుంటామనేది ఈ సందేశం యొక్క ప్రాముఖ్యం. ఒక 10 minutes message, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, నీ పరిశుద్ధ లేఖనమును కొద్ది సమయం ధ్యానం చేస్తున్నాం. తండ్రి, మాతో మాట్లాడినప్పుడు మేము బలవంతులమవుతాం. నీ వాక్కు మమ్మలను దర్శిస్తుంది, శ్రేష్టమైన దీవెన మాకు కలుగుతుంది. ఈ మాటలు వినుచున్న బిడ్డలందరి హృదయాల్లో నీ వాక్కు ఫలించున్నట్లుగా ఆశీర్వదించి మాతో మాట్లాడమని, మీ నామమునకు మహిమ కలుగు చేసుకోమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. రైట్, మంచిది ప్రియులరా. మరి ఒక క్రైస్తవుడు లేదా ప్రభు నమ్మిన మనం బలవంతులంగా ఉన్నామా లేదా అనేది మనం ఎలా తెలుసుకోవచ్చు అని అంటే, how do we say a Christian is strong or weak? It depends upon how closely a Christian has cultivated the knowledge of God. అంటే దేవుని జ్ఞానము కొరకు దాన్ని నేర్చుకోవటం కోసం, దాన్ని సంపాదించుకోవటం కోసం ఒక ప్రభువు నమ్మిన బిడ్డ పడే ఆ బిడ్డలో ఉండే ఆశ, దాన్ని బట్టి మనము బలవంతులమా క్రీస్తులో బలహీనులమా అనేది తెలుసుకోవచ్చు. ప్రస్తుతము మనం ఆలోచన చేస్తే విశ్వాసులు అనేక మంది మరి అనేక వాటికి సమయాన్ని ఇస్తున్నారు. అవన్నీ మనకు తెలుసు. దాన్ని మాట్లాడుకోవటం సమయాన్ని నేను వృధా చేస్తున్నట్లు, అందుకే దాన్ని నేను మాట్లాడట్లేదు. మీకు తెలుసు, వినేవారికి ఎవరికి వారం మనం ఆలోచన చేసినట్లయితే మనం ఎంత సమయాన్ని వృధా చేస్తున్నాం, ఎంత సమయం మన శరీర సంబంధమైన మన కోరికలు నెరవేర్చుకోవటం కోసం మనం వెచ్చిస్తున్నాం అనేది మనం ఆలోచన చేస్తే చాలా బాధపడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఆత్మ సంబంధమైన మరి జ్ఞానం కోసం, దేవునితో సహవాసం కోసం, ఆత్మీయ అభివృద్ధి కోసం మనం వెచ్చించే సమయం చాలా తక్కువ. కానీ మన స్వార్థమైన ప్రయోజనాల కోసం, మన శరీర కోరికలు నెరవేర్చడం కోసం మనం మరి వెచ్చించే సమయము చాలా ఎక్కువ అని ప్రభుపేట తెలియచేస్తున్నాను. అది ఆలోచన చేయమని మిమ్మలను నేను అడుగుచూ ఉన్నాను. అంతేకాదు, మరొక ప్రశ్న కూడా మనము వేసుకున్నట్లయితే ఇలా ఏంటంటే, how do we measure our spirituality? మన ఆత్మీయతను మనం ఎలా కొలుసుకోవచ్చు అనేది మనం ఆలోచన చేస్తే ఒక ఆయన ఇలా అన్నాడు, by counting the number of times we have met with God during this week. అంటే ఒక వారంలో మనం ఎన్ని సమయాలు దేవునితో మనం గడిపాం, దేవునికి సమయాన్ని ఇచ్చాం. ప్రార్థన చేసుకోవటం కావచ్చు, వాక్య ధ్యానం కావచ్చు, ఎంత సమయం మనం ఇచ్చామనేది, నువ్వు ఎన్నిసార్లు దేవుని దగ్గరికి వెళ్ళావు, ఎన్నిసార్లు దేవుని స్వరాన్ని విన్నావు, లేదా ఎన్నిసార్లు నీ వాక్యాన్ని చదివావు, ఎన్నిసార్లు నీవు నీ స్వరాన్ని నీ మాట దేవునికి చెప్పావు. దీన్ని బట్టి మన ఆత్మీయతను మనం అది ఎదుగుతున్నామా లేదా తగ్గుతున్నామా అనేది మనం తెలుసుకోవచ్చు ప్రియులారా. కాబట్టి ఈరోజు ఒక మాట నేను చెప్తున్నాను, we must give time to God. మనం దేవునికి ఖచ్చితంగా మనం కొంత సమయాన్ని దేవుని దగ్గర వెచ్చించవలసిన వారమై ఉన్నాం. అప్పుడే మనం ప్రభువు సన్నిధిలో మనం నిలబడగలుగుతాం, పరలోకానికి చేరే అవకాశం కూడా ఉంటుంది ప్రియులారా. అయితే ప్రస్తుత పరిస్థితి మనం చూస్తే క్రైస్తవ్యములో భయంకరమైన ఆత్మీయ పతనం అనేది కనపడటానికి కారణం ఏమిటి అంటే ఆత్మ సంబంధమైన ఎదుగుదల చాలా తక్కువగా వెళ్తుంది అని అర్థం. ఆత్మ సంబంధమైన ఎదుగుదల అనేది చాలా తక్కువగా, చాలా ఆ ఎదుగుదల, the process of spiritual process Is retarded, అంటే చాలా నిదానంగా వెళ్తుందండి. కారణం ఏంటి అనేదంటే చాలామంది దాన్ని ఎందుకు అలా అవుతుందంటే ప్రభువుతో సమయాన్ని గడపట్లేదు. పిల్లరా, దయచేసి ప్రభువుతో మనము సమయాన్ని గడపనప్పుడు మన జీవితాలే చాలా అయోమయ స్థితిలో వెళ్తాయి. కాబట్టి ఎక్కువ సమయం దేవునితో గడపమని ప్రభు పేరిట మీకు విన్నవిస్తున్నాను. అయితే అనేక రకాల కారణాలు ఉండొచ్చు. ఆత్మీయ ఎదుగుదలకు, ఆత్మీయ అభివృద్ధిని ఆటంకపరిచేవి, లేదా ఆ అభివృద్ధి అనేది, ఆ గ్రోత్ ఆఫ్ రేట్ అనేది చాలా ఫాస్ట్గా వెళ్ళిందంటారు, చాలా తక్కువగా వెళ్ళిందంటారు లోక సంబంధమైన. అలాగే మన ఆత్మీయ ఎదుగుదల మరి అభివృద్ధి అనేది చాలా త్వరితగతిన చక్కగా ఎదుగుతుంది, ఎందుకు ఎదగట్లేదు అనేది ఆలోచన చేస్తే అనేక రకాల కారణాలు ఉంటాయి ఎదగపోవటానికి. కానీ వాటన్నిటిలో ఒక యూనివర్సల్ మెయిన్ కాజ్ ఏంటంటే failure to give time to the cultivation of the knowledge of God. పిల్లరా, a failure to give time to the cultivation of the knowledge of God. దేవుని జ్ఞానం కొరకు ఒక విశ్వాసిగా, క్రీస్తుని వెంబడించే బిడ్డగా మనము ఆ సమయాన్ని ఇవ్వకుండా, దాని కొరకు ప్రయాసపడకుండా మరి ఉండటమే ఒక ప్రాముఖ్యమైన కారణం అని మనం చెప్పవచ్చు. కాబట్టి పౌలు గారిని మనం ఒకసారి ఆలోచన చేస్తే, మహాభక్తుడైన పౌలు గారు అంటున్నారు ఏమని అంటే, ఆయన he devoted his whole life to the art of the knowledge of Christ. The best example in the Bible, a great spiritual giant who walked with God, who listened his voice and who did his will. దేవుని చిత్తాన్ని ఎరిగి, దేవుని ఆలోచన చొప్పున నడిచి, దేవుని స్వరాన్ని విని, దేవునితో అద్భుతమైన సహవాసం చేసిన భక్తుడు బైబిల్లో పౌలు భక్తుడిని మనం చూడొచ్చండి. ఆయన ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఏమన్నారంటే, 3వ అధ్యాయము 8వ వచనం 10, 14 వచనాలు మనం చూస్తే, More than that, I consider all things to be worthless. It's very important thing. All things to be worthless compared to how great it is to know Christ Jesus my Lord. ప్రస్తుత క్రైస్తవ్యం భయానకమైన స్థితిలో ఉంది. ఏంటంటే we consider the worldly things as worthful things and spiritual things as a nominal things. It's very sad. ఇది చాలా విచారకరం. చాలా పరిస్థితులు భయానకంగా క్రైస్తవ సంఘాల్లో ఉండటానికి కారణం ఏంటంటే దేవుని జ్ఞానం కొరకు, దేవుని శక్తి కొరకు, లేదా దైవ ఆశీర్వాదం కొరకు, లేదు దేవుని జ్ఞానం సంపాదించడం కొరకు ఎంత సమయం మనం కేటాయిస్తున్నాం అనేది మనం ఆలోచన చేసుకుంటే చాలామంది జీవితాల్లో అది శూన్యమే అని మనం చెప్పాలి. కానీ పౌలు గారు అంటున్నాడు, I consider all things to be worthless. అన్నిటినీ కూడా నేను, ఆయన అంటున్నారు, ప్రతిదీ కూడా, మరి సమస్తమును కూడా ఆయన ఏమని చేసుకున్నారు అంటే వ్యర్థమైందిగా చేసుకున్నారట. క్రీస్తు నిమిత్తము నాకు ఏవి లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటున్నాను. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసు క్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకున్నాను. పిల్లరా, ఏ విశ్వాస అయితే నిజంగా క్రీస్తు కొరకు కొన్నిటిని వదులుకోవటానికి ఇష్టపడతారో అవి నీకు విలువైనే కావచ్చు ఈ లోకంలో. వాటిని వదులుకోవటానికి ఇష్టపడి ప్రభు పాదాల దగ్గర నీవు గడపటానికి ఇష్టపడి సమయాన్ని కేటాయిస్తావో నీవు నిశ్చయముగా నీవు శ్రేష్టమైన దేవుని సన్నిధిని అనుభవిస్తావు. అలా కానప్పుడు అనేకమైన ఇరుకులు, ఇబ్బందులు, కష్టాల్లోకి వెళ్ళిపోతాం. చివరికి భయానకమైన స్థితిలో ఉంటామనేది మనం గ్రహించవలసిన విషయం పిల్లరా. అందుకని ఆయన అంటున్నాడు, I want to know Christ better and better particularly. చాలా నేను క్రీస్తును ఎరగాలి అంటున్నాడు, ఆయనను తెలుసుకోవాలి అంటున్నాడు పిల్లరా. అందుకని ఆయన ఒక మాట చెప్తూ అంటున్నాడు, ఎలాగంటే ఆయన అనే మాట, just like God worked powerfully when he caused Christ to become alive after he die. So ఇక్కడ యేసు ప్రభు వారు మరి ఏ విధంగా ఆయన దేవుని శక్తితో నడపబడ్డారో అలాగూ నేను ఆ శక్తితో నడపబడాలి, నేను దేవుణ్ణి పని చేయాలి అనే తృష్ణ ఆయనలో పౌలు గారిలో ఉంది. పిల్లరా, ప్రతి ఒక్కరిలో ఇలాంటి తృష్ణ మన బ్రతుకు దినములంతా ఉండాలి, అది తగ్గిపోకూడదు. ఒకవేళ అది తగ్గింది అంటే మనం పతనమైన స్థితిలోకి వెళ్తున్నామని అర్థం. దయచేసి సమయాన్ని ప్రభువుకి ఇవ్వండి. కొద్ది సమయాన్ని చక్కగా ప్రార్థన చేసుకోండి, వాక్యాన్ని చదవండి, ధ్యానం చెయ్యండి. పిల్లరా, మనం అనేకమైన విషయాలు చూస్తాం. అంతేకాదు, కొంతమంది భక్తుల్ని గనక మనం ఆలోచన చేస్తే ఆ భక్తులు ఏమన్నారు అంటే, పిల్లరా, మరి కీర్తనాకారుడు అంటాడు, 63వ కీర్తన 1వ వచనంలో మనం ఆలోచన చేస్తే, 63వ కీర్తన 1వ వచనాన్ని ఆలోచన చేస్తే, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకుదును. పిల్లరా, వేకువనే నిన్ను వెదుకుదును. O God, thou art my God, I seek thee, my soul thirst for thee, my flesh faint for thee, as in a dry and weary land where no water is. పిల్లరా, మరి అలాగునట మనలో ఆ తృష్టి ఉండాలి. అది తగ్గిపోయినప్పుడు పిల్లరా, మనం దేనికి పనికిరాని వాళ్ళం అయిపోతాం, దేవుని శక్తిని అనుభవించలేం, నామకార్థం అయిపోతాం. అయితే ఒక విషయం, why God created us, అసలు దేవుడు మనల్ని ఎందుకు కలుగ చేశారు అనేది ఎప్పుడు మనం దాన్ని మర్చిపోకూడదు, దాన్ని పదే పదే జ్ఞాపకం చేసుకోవాలి. There are two things. God created us for a relationship with him. దేవునితో అద్భుతమైన సంబంధాన్ని కలిగి మనం ఉండటానికి దేవుడు మనల్ని కలుగ చేశారనే మాట ఎప్పుడు మర్చిపోకూడదు. Number 1, God created us for a relationship with him. పరిశుద్ధుడు, మహాగణుడు, సర్వోన్నతుడు, బలవంతుడు, మహిమ కలిగిన దేవునితో మంటి మాత్రులమైన మనం సహవాసం చెయ్యాలన్న ఉద్దేశంతో దేవుడు మనల్ని సృజించారు. Number 1. Number 2, to encourage you to draw upon his strength to live a growing spiritual life. పిల్లరా, this very important. దేవునితో సహవాసం చెయ్యాలన్న ఆశ ఆయనలో ఉంది, మనం ఆయనతో చేయాలట. ఎంత భాగ్యం అండి.
ఎంత భాగ్యం ఆలోచించండి. ఈ రోజుల్లో ఒక మనిషి కొంచెం రూపాయి కొంచెం వస్తే పక్కన వాడిని చాలా హీనంగా చూసే దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాం. ఒక పదవి వస్తే అప్పటి వరకు ఉన్న వాళ్ళని పట్టించుకొని హీనమైన స్థితిలో మనుషులు వెళ్ళిపోయారు. కానీ దేవుడు మహాదేవుడు, మహాగణుడు, పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, శ్రీమంతుడు, పాపాత్ములము పురుగు లాంటి వారమైన మనతో సహవాసం చేయటానికి ఆయన ఇష్టపడి మనల్ని సృజించారనేది ఎంత ఆశ్చర్యకరమైన విషయం ఆలోచించేయాలి. He created us for a relationship with him. Number 2, to encourage you. మనం గనక ఆయనతో సహవాసం చేస్తే ఆయన మనల్ని బలపరచడానికట. To draw upon his strength, ఆయన శక్తి మనలోనికి పంపటానికి. To live a growing spiritual life, అద్భుతమైన ఆత్మ సంబంధమైన ఎదుగుదల మనకి ఇవ్వటానికి దేవుడు మనల్ని కలుగు చేశారు అనే మాట మనం మర్చిపోకూడదు. కాబట్టి ప్రియులారా, సమయాన్ని దేవునికి ఇవ్వటం అనేది దయచేసి దయచేసి దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు అంటే మీరు ఆత్మీయంగా పతనమైపోతున్నారని అర్థం. మీరు ఏమీ దేవుని దీవెనలు పొందుకోలేరు, నెమ్మది రాదు, అన్ని కోల్పోవలసి వస్తుంది. ఇక్కడ ఒక మాట ఆలోచన చేస్తే, our progress in Christian life is equal to the growing knowledge we gain of the triune God. అంటే పరమాత్ముడు, పరిశుద్ధుడు, మహిమ కలిగిన దేవుని జ్ఞానాన్ని మనం ఎంతగా మనం పొందుకోగలుగుతామో మనం అప్పుడు మన ఆత్మీయ ఎదుగుదల అంతవుతుంది. కాబట్టి దేవుని గూర్చి తెలుసుకోవటం అనేది మనం చేయాలి. కాబట్టి అలాంటి అనుభవం మనం కలిగి ఉండాలంటే అదేదో 4 రోజుల్లో 5 రోజుల్లో వచ్చేది కాదు ప్రియులారా. It requires a whole life devoted to it. మన జీవితాంతం మనం ఆయనకు మనం సమయాన్ని ఇస్తూ గడుపుతూ ఉండాలి. And spending a plenty of time, ఎక్కువ సమయం దేవుని సంబంధమైన విషయాల్లో మనం గడిపినప్పుడు అప్పుడు మనం అద్భుతమైన ఆత్మ సంబంధమైన ఎదుగుదలలో మనం ఉంటాం. పిల్లరా, ఒక విషయాన్ని మనం గ్రహించాలి.
దేవుని గూర్చిన శక్తి కావచ్చు, దేవుని ప్రేమ కావచ్చు, దేవుని ఆశీర్వాదాలు కావచ్చు, దేవుని గుణలక్షణాలు కావచ్చు, దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నారో, దేవుడు యొక్క ప్రణాళిక ఏంటో మన పట్ల, ఆయన చిత్తం ఏంటో, ఆయన దీవెనలు ఎలా ఉన్నాయో, ఇవన్నీ మనం తెలుసుకోవటానికి ఒకే ఒక కారణం, ఒకే ఒక పని మనం ఏం చేయాల్సిందంటే, we shall devote time to him. దేవుని తో ఎక్కువ సమయం గడపటం అనేది మనం చేయాలి. అయితే ఒక విషయం చివరిగా ఒకటి మనం గ్రహించాల్సింది ఏంటంటే, పరిశుద్ధత సంపాదించడానికి there are no short cuts. ఏదో 4 రూపాయలు ఇస్తే అవి రావచ్చు, ఇవి రావచ్చు, 4 పనికి మాలిన మాటలు చెప్తే మనుషుల దగ్గర నుంచి 4 సంపాదించుకోవచ్చు, అబద్ధాలు చెప్పి రకరకాల వేషాలు వేయచ్చు, ఇవన్నీ షార్ట్ కట్స్ రూట్స్. కానీ పరిశుద్ధత అనేది ఎప్పుడు అలా రాదు. దయచేసి జ్ఞాపకం పెట్టుకోవాలి. పరిశుద్ధత అనేది స్పెండింగ్ టైం విత్ గాడ్. దేవునితో ఒక విశ్వాసి ఎంత సమయాన్ని గడుపుతుందో దాన్ని బట్టే పరిశుద్ధత వస్తుంది తప్ప మనం ఏది చేసినా రాదు అనేది సత్యం. కాబట్టి కొన్ని విషయాలు నీవు నెగ్లెక్ట్ చేస్తే నీ ఆత్మీయ జీవితానికి కొంత నష్టం కలగొచ్చేమో, కానీ neglecting communion with God is to hurt ourselves where we cannot afford it. మనం భరించలేని నష్టాన్ని మన కలుగ చేస్తుందనేది మనం గ్రహించాలి. కాబట్టి దయచేసి సమయాన్ని ఎక్కువ గడపండి, దేవునికి సమయాన్ని ఇవ్వండి, ప్రార్థనకు సమయాన్ని ఇవ్వండి, వాక్యాన్ని ధ్యానం చేయండి, ప్రభు స్వరాన్ని వినండి, దేవుని శక్తితో నింపబడండి. దేవుడి మాటలు మనలో ఫలింపచేసి మనలను బలపరిచి దీవించునుగాక. ఆమేన్.